మనిషి ఈ భూమి మీద అడుగు పెట్టినప్పటి నుంచి తన చుట్టూ ఉన్న ప్రకృతి శక్తుల్ని అర్థం చేసుకోవటానికి ఎంతగానో ప్రయత్నించాడు. ఏదైనా వింతగా అర్థం కాని విషయం కనిపిస్తే దానికి ఒక రూపం ఇచ్చి ఒక కథ అల్లుకున్నాడు. అలా ప్రకృతి శక్తులన్నిటికీ దేవుళ్ళు దేవతల రూపం ఇచ్చి వాళ్ళని మచ్చిక చేసుకోవటానికి పూజలు చేయటం ప్రారంభించాడు. అవే కొన్నాళ్ళకి ఆచారాలుగా మారిపోయాయి. ఉదాహరణకి వర్షం పడే ముందు ఉరుములు మెరుపులు వచ్చి పిడుగు పడుతుంది. దీన్నే హిందూ పురాణాల్లో ఇంద్రుని వజ్రాయుధం నుండి వస్తుందని చెబితే, గ్రీకు పురాణాల్లో ఇదే శక్తిని జీస్ అనే దేవతా ఆయుధమని నమ్మేవాళ్ళు. కానీ శాస్త్రవేత్తలు మాత్రం ఇలా ఆలోచించలేదు. ఇది నిజంగా దేవుళ్ళు దేవతల ఆగ్రహమేనా, లేక ప్రకృతిలో ఏదైనా శక్తి పనిచేస్తుందా అని కొన్ని వందల ఏళ్ళు అన్వేషించారు. అలాంటి అన్వేషణలోనే ఒక గొప్ప ప్రయోగం జరిగింది. అదే kite experiment. తెలుగులో చెప్పాలంటే గాలిపట ప్రయోగం. ఇదే ఇవాల్టి మన వీడియో. ఈ ప్రయోగం ఎవరు చేశారు, ఎలా చేశారు, చివరికి ఏం తేలింది, ఇవన్నీ తెలుసుకోవాలనే కుతూహలం ఉంటే ఇంకెందుకు లేటు? వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకుండా ఉంటారు. Choice is yours. కానీ 18వ శతాబ్దంలో విద్యుత్ గురించి అన్వేషణ చాలా వేగంగా సాగింది. అప్పట్లో కరెంట్ అనేది ఒక వైరల్ టాపిక్. విద్యుత్ శక్తిని కనిపెట్టక ముందు చాలామంది శాస్త్రవేత్తలు రకరకాల ప్రయోగాలు చేసేవాళ్ళు. అనేక మంది శాస్త్రవేత్తలు చిత్ర విచిత్రమైన ప్రయోగాలు చేస్తూ కొత్త పరికరాలను కనిపెట్టడం మొదలుపెట్టారు. అలాంటి వాటిలో ఒకటే ఈ లేడన్ జార్ అనే కెపాసిటర్. విద్యుత్తుని నిల్వ ఉంచగల మొదటి తరం పరికరాల్లో ఒకటి. దీన్ని జర్మనీకి చెందిన జార్జ్ వాన్ క్లిస్ట్, డచ్కి చెందిన పీటర్ వాన్ ముషాన్ బ్రోక్ అనే ఇద్దరు శాస్త్రవేత్తలు ఒకే కాలంలో విడివిడిగా కనుక్కున్నారు. ఈ జారుని ఉపయోగించి రకరకాల ప్రయోగాలు చేసేవారు. అంటే దాన్ని ఛార్జ్ చేయటం, అలా ఛార్జ్ చేసినప్పుడు అది ఎలా బిహేవ్ చేస్తుందో పరిశీలించి ఎనలైజ్ చేసి ఈ రిజల్ట్ని సైంటిఫిక్ కమ్యూనిటీతో షేర్ చేసుకునేవాళ్ళు. ఈ విషయం జాన్ హ్యాన్రిక్ అనే జర్మన్ సైంటిస్ట్కి తెలిసి ఆయన కూడా ప్రయోగాలు చేయటంతో పాటు లండన్లో ఉన్న రాయల్ సొసైటీకి దీని గురించి చెప్తూ ఉత్తరం రాశాడు. అదే సమయంలో రాయల్ సొసైటీలో పనిచేస్తున్న పీటర్ కొలిన్స్ అనే శాస్త్రవేత్త ఈ ప్రయోగాల గురించి అమెరికాలో ఉన్న బెంజమిన్ ఫ్రాంక్లిన్కి ఇంకో ఉత్తరం ద్వారా తెలియజేసి అతను ప్రయోగాలు చేయటానికి కొన్ని లేడన్ జాడీలను కూడా పంపించాడు. ఇక్కడే మొదలయ్యాయి ఫ్రాంక్లిన్ ప్రయోగాలు. ఈ లాడెన్ జాడీ మీద ప్రయోగాలు చేసే క్రమంలో ఫ్రాంక్లిన్ కొన్ని గమనించాడు.
కరెంటుతో స్పార్క్ వస్తుంది, ఆకాశంలో మెరుపు మెరిసినప్పుడు కూడా స్పార్క్ వస్తుందని. అలాగే కరెంటు స్పార్క్కి సౌండ్ వస్తుంది, పిడుగు పడినప్పుడు కూడా సౌండ్ వస్తుందని. పైగా ఈ స్పార్కులు ఒకేలా ఉన్నాయి కాబట్టి బహుశా వర్షం వచ్చినప్పుడు ఆకాశంలో వచ్చే మెరుపులు కూడా కరెంటు లాంటివేనేమో, అది కూడా కరెంటేనేమో అని ఊహించాడు. దాన్ని తెలుసుకోవటానికి ఆకాశంలోకి ఒక గాలిపటాన్ని పంపి ఆ మెరుపుల్లో ఉన్న కరెంటుని పట్టుకుందాం అనుకున్నాడు. కాకపోతే అది వాన వచ్చినప్పుడు జరగాలి కాబట్టి వాన వచ్చే రోజు కోసం ఎదురు చూస్తూ ప్రయోగానికి కావాల్సినవి సిద్ధం చేసుకున్నాడు. ఫైనల్గా 1752 జూన్లో తుఫాన్ వచ్చింది. ఆ టైములో తన కొడుకు విలియంతో కలిసి ఫ్రాంక్లిన్ గాలిపటాన్ని ఎగరవేశారు. గాలిపటం ఆకాశంలో ఎగురుతుంటే ఇటు పక్క ఒక తాళం చెవి పెట్టి స్పార్క్ వస్తుందేమో అని చూశారు. అనుకున్నట్టుగా స్పార్క్ వచ్చింది. అదే కొనని లేడన్ జాడీకి కనెక్ట్ చేస్తే ఆ జాడీ కూడా రీఛార్జ్ అయ్యింది. అంతే, ఇది కరెంట్ అని నిర్ధారణకు వచ్చారు. ఇక్కడ ఫ్రాంక్లిన్ ఆయన కొడుకు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే గాలిపటం మీద పిడుగు పడుంటే వాళ్ళు బూడిదైపోయేవాళ్ళు. కానీ అలా జరగలేదు. ఈ ప్రయోగంతో విద్యుత్ గురించి ఎన్నో కొత్త విషయాలు బయటపడ్డాయి. అలాగే ఫ్రాంక్లిన్ విద్యుత్ మీద చేసిన ప్రయోగాల వల్ల వచ్చిన మరో అద్భుతమైన ఆవిష్కరణ lightning rod. పిడుగుల్ని ఆపటానికి లైట్నింగ్ రాడ్ని కనిపెట్టి తన ఊళ్ళోని భవనాలపై ఏర్పాటు చేయించాడు. ఈ రాడ్ ఏం చేస్తుందంటే పిడుగు పడినప్పుడు వచ్చే కరెంటుని లాక్కొని నేరుగా భూమిలోకి పంపిస్తుంది. కాబట్టి భవనాలు దెబ్బతినవు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ రాడ్డు కనిపెట్టినప్పుడు ఫిలడెల్ఫియాలో ఉన్న చర్చికి కూడా సలహా ఇచ్చాడంట. చర్చి బాగా హైట్గా ఉంది, lightning rod పెట్టుకోండి అని. వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? ఒప్పుకుంటే మత పెద్దలు ఎందుకు అవుతారు? పైగా మెరుపులు పిడుగులు దేవుడు పంపేవి, అవి చర్చి మీద ఎందుకు పడతాయి? పడితే గిడితే నీలాంటి వాళ్ళ మీద పడతాయి అన్నారంట. సరిగ్గా ఏడాది తర్వాత ఒక పెద్ద తుఫాన్ వచ్చింది. సరిగ్గా ఆ పిడుగు చర్చి మీదే పడింది. చర్చి చాలా భాగం ధ్వంసమయ్యింది. ఆ తర్వాత కానీ వాళ్ళు లైట్నింగ్ రాడ్లు ఇన్స్టాల్ చేయించుకోలేదు. ఇంతకీ ఆ మెరుపు దేవుడే పంపి ఉంటాడంటారా? మీకేమనిపిస్తుంది? నమ్మకాలు మనుషులకు ఉంటాయి, కానీ ప్రకృతికి కాదు. ప్రకృతిని అర్థం చేసుకోవటం, దానిలో కలిసిపోయి జీవించటమే నిజమైన జ్ఞానం అనిపించుకుంటుంది. మనుషులకి అప్పటిదాకా తెలియని ఒక ప్రకృతి శక్తిలో దాగున్న రహస్యాలని ఛేదించి దాని నుండి బయటపడే దారి కనిపెట్టడమే కాకుండా ఈరోజు మనం కరెంటుకు సంబంధించి వాడే బ్యాటరీ, ఎలక్ట్రికల్ బ్యాటరీ లాంటి పదాలను మొదలుపెట్టింది కూడా మన అతిపెద్ద కుతూహలశాలి అయిన బెంజమిన్ ఫ్రాంక్లినే. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.